ప్రపంచ మేధావి, భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్
కొంచెం ఒక స్టెప్ బ్యాక్ వెళ్ళండి. ఒక స్టెప్ రవణ, ఒక స్టెప్ కొంచెం.
విగ్రహం మీద రాత్రి దాడి చేసిన సంఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజన మేధావులందరూ కూడా ఖండిస్తున్నాము. అలాగే ఇలాంటి చర్య దుష్టచర్య దుష్టచర్యగానే అనుకుంటున్నాము. ఇది ఒక ప్రభుత్వ కనుసన్నల్లోనే జరిగిందని మేము భావిస్తున్నాం. ఇది నూటికి నూరు శాతం దళిత గిరిజనులపైన దాడిగా కూడా మేము పరిగణిస్తున్నాం. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే, ఎంతో ఉన్నత స్థాయిలో ప్రపంచంలోనే ఉన్నత వ్యక్తికి మన ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి స్మృతి స్మృతివనంలో భారీ ఎత్తున అట్లాంటి విగ్రహానికే భద్రత లేనప్పుడు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే దళిత గిరిజనులకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ భద్రత ఈ ప్రభుత్వం ఎలా కల్పిస్తుందనే దాన్ని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది దుష్టచర్యే. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా, ఇది పార్టీలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని సృష్టికర్తకే ఒక న్యాయము దాడి జరుగుతూ ఉందంటే బలహీన బలహీన వర్గాలకి ప్రభుత్వం ఏ భరోసా ఇస్తుందనేది కూడా మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి చర్యని కూడా మేము ysrcp పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం.
విజయవాడ అంబేద్కర్ విగ్రహాన్ని, విజయవాడ అంబేద్కర్ విగ్రహాన్ని, విజయవాడ అంబేద్కర్ విగ్రహాన్ని, విజయవాడ అంబేద్కర్ విగ్రహాన్ని, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ విగ్రహాన్ని, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ విగ్రహాన్ని. పాలన చంద్రబాబు.